నానమ్మ ఇక్కడనా ఇక్కడనా?
అబ్బ, అయ్యో ఇక్కడ ఆ వాపు వచ్చింది చూడు.
ఇక్కడనా?
ఆ, అదే మీ అమ్మ చూడు, ఇంతలో రాయితో వేసింది.
ఏమైంది?
కో కుక్కకు అని చెప్పి నాకు వేసింది. కుక్క అనుకొని వేసిందో నాకే వేసిందో.
ఎందుకు మాట్లాడుకుంటున్నావు?
అమ్మా కుక్కకి వేసినానమ్మా, మేము మీ నాయనమ్మకి తగిలింది.
కుక్కకే నేసినావో నాకే నేసినావోలే.
అత్త లేదత్త, కుక్కకి వేసినాను.
నేను వచ్చి కుక్కకి వేసినావు చూడు. అమ్మా బాబా
ఏం కాదు, ఏం కాదు.
పనికి మాలిందా యాడో మెల్లిగా
అత్త
నువ్వు అంటా అంటావు కదా నొప్పి.
లేలే, ఇరగ్గొట్టేసినావులే, ఇరగ్గొట్టే ఇరగ్గొట్టేసినావు ఏలు.
అత్త తగిలింది అత్త.
అబ్బా చాలా నొప్పి.
లేదమ్మా, నువ్వు మాకు కూడా తగిలినప్పుడు తట్టుకో తట్టుకో అంటావు కదా, ఇప్పుడు నువ్వు తట్టుకో.
అత్త అయ్యో చాలా నొప్పిస్తుంది అత్త.
అంటే నేను తట్టుకో తట్టుకో అన్నానని ఇప్పుడు నన్ను తట్టుకో తట్టుకో అంటావా? అది పీస్తాన్నావా ఏమైనా పసుపు పూస్తున్నావా?
అత్త చాలా నొప్పిస్తుంది అత్త,
చూడు, ఇదే పూసాను.
ఇరగ్గొట్టేసినావులే ఏలు, ఇరగ్గొట్టేసినావు, అయిపోయింది.
చాలా నొప్పిస్తుంది
చాలా నొప్పిలే. అయ్యో అది పీకే చూడాడా బా.
అత్త. హాస్పిటల్ పోయి బ్యాండేజ్ వేయించుకొచ్చుకోపోతా,
అదే కరెక్ట్.
ఈ రాయి వేసి తీసుకొని కొట్టానంటే మగం చట్నీ అయిపోతుంది, నువ్వు పోయి వేపించుకొచ్చుకుంటావు. అబ్బా
నొప్పిస్తుంది కదా అత్త.
నొప్పిస్తుంది. అబ్బా ఇది తెలుసు, రాయితో కొట్టేది తెలుసు.
అత్త
మనుషులు ఉండారా లేరా? నాకు తగిలింది కాబట్టి సరిపోయింది. ఎవరు దావలో వచ్చే పోయే వాళ్ళకి తగిలింటే ఏం చేసేది? వాళ్ళు వచ్చి నీ తలకాయ బాగా కొట్టింది వాళ్ళు.
అత్త కుక్కకి వేసినాను అత్త.
కుక్కకి వేసినావు అత్త, కుక్కకు కాదు నాకేస్తానని వేసినావులే నువ్వు.
పర్వాలేదు, కోడలే కదా కొట్టిండేది, ఏమవుతుంది?
నువ్వు కూడా ఒక రాయి తీసుకొని కొట్టమ్మా, నువ్వు కూడా ఇంతలా రాయి తీసుకొని నెత్తిని చచ్చిపోతావు ఒకటేసారి.
అత్త లేదు అత్త, హాస్పిటల్లో పిలిచిపో అత్త, హాస్పిటల్లో పిలిచిపోతా అత్త.
నాకే చూడు మళ్ళా నొప్పిస్తుంది.
అత్త పోతా హాస్పిటల్కు
ఏమత్తా ఉన్నాయా డబ్బులు?
అత్త, ఉన్నాయి పోతా.
మమ్మీ కోడి పెట్టింది తెస్తుంది.
కూడా పెట్టింది, కూడ పెట్టిందట కూడ. ఏడ పెట్టిందమ్మా మీ అమ్మ?